హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. బయట హోరు వాన పడుతుంది. గాలికి చెట్లు ఊగుతూ కొంతసేపటికి ఎవరి మీద అయినా పడిపోతాయేమో అని అన్నట్లుగా ఉన్నాయి. టైం పది కావడంతో బయట వాతావరణం అంతా చీకటిగా ఉంది. హోరుగాలి కిటికీ తలుపులు కొట్టుకుంటూ ఉంటే చలికి వణుకుతూ డోర్లు బలవంతంగా మూసి ఒక కప్పులో పాలు మరో కప్పులో బ్రూ కలిపితే టేస్టీ కాఫీ అనే యాడ్ చూస్తూ వేడివేడి పాలల్లో కాఫీ గింజల్ని వేసి చలిని పోగొట్టుకోవడానికి కాఫీ రెడీ చేశాడు సుభాష్. ఇంతలో టక్ టక్ అని డోరు కొట్టిన శబ్దం వినిపించింది. ఎవరబ్బా ఈ టైంలో అని అనుకుంటూ వచ్చాడు సుభాష్. ఒకవేళ మమ్మీ డాడీ గాని వచ్చారా అనుకుంటూ డోర్ తీశాడు సుభాష్. కానీ ఎదురుగున్న వారిని చూసి షాక్ అయిపోయాడు. ఎదురుగా ఒక పద్దెనిమిది నుండి ఇరవై ఏళ్ల మధ్య వయసు గల అమ్మాయి రెడ్ డ్రెస్లో తడిచి చలికి వణుకుతూ నుంచుంది. తడిసిన బట్టల్లో ఇబ్బంది పడుతూ, ప్లీజ్ బయట చాలా వర్షం, నా స్కూటీ పాడైపోయింది, కొంచెం ఈ రోజుకి ఇక్కడ షెల్టర్ ఇస్తే పొద్దున్నే వెళ్ళిపోతాను అని అంది ఆమె. సుభాష్కి మైండ్లో లడ్డూ కావాలా నాయనా అనే యాడ్ అతని మైండ్లో రన్ అవుతూ ఉంది. సుభాష్ కొంచెం ఆలోచిస్తూనే నార్మల్గా ఫేస్ పెట్టి ప్లీజ్ కమ్ అని అన్నాడు. లోపలికి రాగానే ఒక టవలిచ్చి ముందు తుడుచుకోండి అని అన్నాడు. Thank you అనింది ఆమె. ఇంట్లో ఎవరూ లేరా అని అడిగింది ఆ అమ్మాయి. లేరు, ఊరు వెళ్ళారు, రేపు వస్తారు అని అన్నాడు సుభాష్. ఓహ్ ఓకే అంటూ సుభాష్ పర్మిషన్ లేకుండానే పైన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది ఆమె. ఓ గాడ్, ఎవరి అమ్మాయి? ఈ టైంలో తనని రానిచ్చాను, తప్పు చేశానంటావా? అసలే చలి, ఒకవేళ మా ఇద్దరి మధ్య ఏమైనా జరిగితే? నో నో, అలా జరగకూడదు, కంట్రోల్ రా సుభాష్ అని అనుకున్నాడు తను. అన్నట్లుగానే పది నిమిషాల్లో బ్లాక్ చీర కట్టుకొని దేవకన్యలా కిందికి దిగుతూ ఉంది ఆ అమ్మాయి. తనని అలా చూస్తూనే మెస్మరైజ్ అయిపోయాడు సుభాష్. అతని చూపు తిప్పుకోలేనంత అందంగా ఉంది ఆమె. దేవకన్యలు అని సినిమాల్లో చూడటం తప్ప బయట ఇలానే ఉంటారా అని అనుమానం కలిగింది సుభాష్కి. ఆ అమ్మాయి నుండి వచ్చే సుగంధ ద్రవ్య వాసనకి మనసు పులకరిస్తూ ఉంది. ఈ చీర అని అన్నాడు తను. నో ప్రాబ్లం, నా పేరు ప్రియా, ప్రియా అని పిలవండి చాలు. అండ్ ఈ చీర మీ మదర్దనుకుంటాను, ర్యాక్లో ఉంటే కట్టుకున్నాను అని అంది ఆమె. నైస్ అని అన్నాడు సుభాష్. చిన్నగా నవ్వింది. ఆడపిల్ల నవ్వితే బాగుంటుంది అని తెలుసు, ప్రియా నవ్వకపోయినా అందంగా ఉందే అని అనుకున్నాడు తను. బయట ఉరుములు ఇంకా పెరిగాయి. నాకు చలివేస్తుంది, కాఫీ కావాలి అని అంది. రండి నేను ప్రిపేర్ చేస్తాను అని అన్నాడు. నా చేతి కాఫీ ఒకసారి తాగితే జీవితంలో ఇంకో కాఫీ తాగరు అని అన్నాడు సుభాష్. అంత చండాలంగా పెడతారా అని అంది ప్రియ. సుభాష్ సూపర్గా ఉంటుంది, మీరే చూడండి అని అన్నాడు అతను. ఇంతలో టీవీలో న్యూస్ వస్తూ ఉంది. సుభాష్ మాత్రం కాఫీ ప్రిపేర్ చేస్తూ ప్రియానే చూస్తూ ఉన్నాడు. హైవే పక్కన ఉన్న ఇళ్ళ వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఒక సైకో కిల్లర్ నగరంలోకి ఎంటర్ అయింది. తన అందచందాలతో ఒంటరి యువకులను ఆకర్షించి ఇంట్లోకి ప్రవేశించి హతమారుస్తుంది వాళ్ళని. ఈ న్యూస్ చూసినప్పటి నుండి సుభాష్ గుండె గబేలమంది. అమ్మో, అయితే తను ఆ సైకోనేనా అని అనుకున్నాడు తను. ఏంటి అలా చూస్తున్నావు, నేనే ఆ సైకోని అని అంది ఆమె. కాఫీ సిప్ చేస్తూ, వావ్, నిజంగా అమృతంలా ఉంది మీ చేతి కాఫీ, నిజంగా ఇంత బాగా పెడతారు అని నేను అస్సలు ఊహించలేదు అని అంది ప్రియ. సుభాష్ మాత్రం తన మాటలు పట్టించుకోకుండా బొమ్మలా బిగుసుకుపోయిన్నాడు. సుభాష్ని చూసి నవ్వుతూ, ఇందాక నేను కిల్లర్నని ఏదో జోక్ చేశాను బాబు, నేను సైకోనేంటి నా మొహం అని అంది నవ్వుతూ. సుభాష్ కొంచెం భయం భయంగా ఉంటూ ఎటూ కదలకుండా కూర్చున్నాడు. అవును, సైకో కిల్లర్ ఎలా చంపుతుంది అని అడిగాడు ప్రియాని, లోపల భయం ఉన్నా కవర్ చేసుకుంటూ. నేను బుక్స్లో చదివే సుభాష్, ఏదో బలమైన రాడుతో టకటక టక అని తల మీద కొట్టి చాక్తో కసకస అని పొడిచి పొడిచి చంపుతారంట ఆ కిల్లర్స్. అమ్మో, ఆపే ఆపే, నువ్వు అలా సీరియల్లో లాగా మూడు సార్లు చెప్తే భయంతో ఇప్పుడు చచ్చేలా ఉన్నాను, వామ్మో అని అనుకున్నాడు సుభాష్. సుభాష్ని చూసి గలగలా నవ్వింది ప్రియ. సుభాష్ మనసులో, రే సుభాష్, అనవసరంగా భయపడి ఒక ఆడపిల్ల ముందు పరువు పోగొట్టుకోవద్దు అని అనుకున్నాడు మనసులో. ఏంటి నీకు ఆ కిల్లర్ వస్తుందేమో అని భయంగా ఉందా? ఒకవేళ తను నిజంగా వస్తే ఏం చేస్తావ్ అని అడిగింది ప్రియ. చాచా, నాకేంటి భయం, చూసావా జిమ్ బాడీ ఇది, రాన్ నవ్వులు నటిస్తూ అని అన్నాడు తను. ఆ సైకో చాలా అందంగా ఉంటుందట, మరి ఇంకే నాలాంటి యంగ్ అండ్ డైనమిక్ని చూడగానే ఫ్లాట్ అయిపోతుంది అని అన్నాడు తను. ఇంకా పకపక నవ్వింది ప్రియ. ఇంతలో కరెంటు పోయింది. చుట్టూ చీకటి. ప్రియా మేని ఛాయ మాత్రం మెరుస్తూనే ఉంది. ఛీ, దీనమ్మ ఇప్పుడే కరెంటు పోవాలా అంటూ భయంతో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఎవరో సుభాష్ వీపు మీద చెయ్యి వేసినట్లు అనిపించింది. కెవ్వుమని అరిచాడు సుభాష్. క్యాండిల్ వెలిగిస్తూ, హే నేనే, భయపడకు అని అంది ప్రియ. అబ్బా భయమా నాకా, ఉత్తిన ఇలా అరిస్తే ఎలా ఉంటుందా అని నేను ప్రాక్టీస్ చేశాను, అని అన్నాడు సుభాష్ పళ్ళు ఇకిలిస్తూ. ఇంతలో పిడుగుపడిన సౌండ్ వచ్చేసరికి భయంతో సుభాష్ని గట్టిగా హత్తుకుంది ప్రియా. సుభాష్ ఆ స్పర్శతో తనను తాను మర్చిపోయి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే ఇదేనేమో అనిపించింది ప్రియాకి. ఫస్ట్ టచ్లో ఉన్న ఫీల్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు సుభాష్. మనోహర నా హృదయముని అనే పాట ఊహించుకుంటూ ఉన్నాడు సుభాష్. ఇద్దరు అలా తెలియం లోకంలోకి వెళ్తూ ఇంకా దగ్గరగా జరిగాడు. ప్రియా చీర కొంగు పక్కకు జరిపి వానవిల్లులా ఉన్న నడుముపై మొదటి సంతకం చేశాడు అతను. ప్రియా ఆ స్పర్శకి సుభాష్ని ఇంకా దగ్గరికి లాక్కుంది. సుభాష్ ప్రియాని ఇంకా గట్టిగా హత్తుకున్నాడు. ఇంకా ముందుకు వెళ్తూ ఏదో గుర్తుకు వచ్చి, సారీ ప్రియా, ఇది తప్పు, పెళ్లి కాకుండా ఇలా చేయడం నాకు ఇష్టం లేదు. నేను నిన్ను చూసిన మొదటి క్షణమే నీ ప్రేమలో పడిపోయాను. అందుకే నిన్ను నా భార్యగా చేసుకున్నాకనే నిన్ను నేను తాకుతాను. నీకు ఇష్టమైతే మీ ఇంటికి వచ్చి మీ వాళ్లతో మన పెళ్లి గురించి మాట్లాడతాను అని అన్నాడు సుభాష్. ప్రియా అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరిగి I love you అని నుదుటి మీద ముద్దు పెట్టి, నిజంగా నీలాంటి వాణ్ణి నేను ఎప్పుడూ చూడలేదు, ప్రేమంటే పవిత్రమైనది అని నిన్ను చూశాకనే తెలిసింది అని అంది. సరే ప్రియా, లేట్ అయిపోయింది, వెళ్ళి పడుకో అని అన్నాడు అతను వేరే రూమ్ చూపిస్తూ. ప్రియా వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోయింది. మధ్యరాత్రిలో సుభాష్ వచ్చి అందంగా నిద్రపోతున్న ప్రియాని చూస్తూ గాలికి ఎగురుతున్న ఆమె ముంగురుల్ని చేత్తో వెనక్కి పెట్టి పాదాల నుండి దుప్పటి కప్పి పక్కన పిల్లోస్ని పెట్టి చిన్న పిల్లలా పడుకున్న ప్రియాని చూస్తూ బయటకు వచ్చి హాల్లో నిద్రపోయాడు. ఎలా అయినా ప్రియాని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. తను ఎవరైనా ఎంత కష్టమైనా తనతోనే పెళ్లి జరగాలి అనుకున్నాడు. ప్రియాని తాకిన చేత్తో ఇక ఎవరిని తాకకూడదు అనుకున్నాడు. ప్రొద్దున్నే తొమ్మిది కావడంతో లేచాడు సుభాష్. వెంటనే తన కలల రాకుమారి కోసం ఇల్లంతా వెతికాడు. కానీ తను ఎక్కడా కనిపించలేదు. అప్పుడే తన చేయి తగిలి టీవీ ఆన్ అయింది. బ్రేకింగ్ న్యూస్ అని వచ్చింది. రెండేళ్లుగా చట్టానికి దొరకకుండా ఎంతోమంది యువకులను చంపి సైకో కిల్లర్ మిస్ ప్రియా తనకు తానే ఈ రోజు లొంగిపోయింది అని చెబుతూ ఉన్నారు. ప్రియా పేరు వినగానే షాక్లో ఉన్నాడు సుభాష్. కిల్లర్కి మీడియా వాళ్ళు మైక్ ఇవ్వగా తను ముసుగు తీసింది ప్రియా. వెంటనే తను రాత్రి తనతో ఉన్న ప్రియా అని అర్థమైంది సుభాష్కి. నేను ముందుగా నీతోనే మాట్లాడాలి సుభాష్, నాకు అబ్బాయిలంటే అసహ్యం. ఆడవాళ్ళని రేప్ చేసి మోసం చేసి శరీర దాహం తీర్చుకునే ప్రతి ఒక్క మగాణ్ణి చంపాలి అని సైకోగా మారాను. అలానే నిన్ను చంపాలి అని వచ్చాను. కానీ మొదటిసారి ఆడదాన్ని ఆట బొమ్మలా కాకుండా ప్రేయసిలా చూసే నిన్ను చూసి తప్పు చేయకూడదు అనుకున్నాను. నీ ప్రేమకి నేను ఫిదా అయిపోయాను.
నేను చేసిన తప్పులన్నిటికీ శిక్ష అనుభవించాలి అని నాకు నేనుగానే లొంగిపోయాను. నీ కాఫీని ఎప్పటికీ మర్చిపోలేను. నిన్ను కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను Subhash. I miss you. You are my hero. నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను. అందరూ చెడ్డవాళ్లే అనుకున్నాను, కానీ నిన్ను చూశాకే తెలిసింది మంచివాళ్ళు కూడా ఉంటారు అని. సారీ, నీ మంచితనం నన్ను మార్చింది. Thank you so much. నన్ను పెళ్లి చేసుకోవాలని నువ్వు అనుకున్నావు. నా తప్పు తెలుసుకొని నేను పోలీసు వాళ్ళకి లొంగిపోయాను అని చెప్పింది ప్రియా. సుభాష్ అది చూసి చాలా బాధపడ్డాడు. ప్రియాకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.